అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఎస్బీఐ ఖాతాదారులకు బ్యాడ్ న్యూస్, సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాయి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. State Bank of India S B I home loans సంబంధించి పర్సనల్ లోన్లు ఇకపై మరింత భారమయ్యాయన్నమాట. ఎస్బీఐ ఎంసీఎల్ఆర్ ఆధారిత రుణాల రేటును సవరించిందనమాట. ఏడాది ఎంసీఎల్ఆర్ జీరో జీరో పాయింట్ ఐదు శాతం బేసిస్ పెంచడంతో తొమ్మిది శాతానికి చేరిందనమాట. గృహ రుణం వంటి దీర్ఘకాలిక రుణాలకు ఏడాది ఎంసీఎల్ఆర్ రేట్ ప్రామాణికంగా ఉంటుందన్నమాట. మూడు నెలలు, ఆరు నెలలు ఎంసీఎల్ఆర్ రేట్లను సైతం ఇంతే మేర పెంచింది. ఇక ఓవర్ నైట్ ఒక నెల, రెండు ఏదైతే రెండేళ్ళు, మూడేళ్ల ఎంసీఎల్ఆర్ రేట్లను మాత్రం సవరించలేదన్నమాట. పెరిగిన రేట్లు శుక్రవారం నుంచి అమల్లోకి వస్తుంది. ఇక ఎస్బీఐ ప్రకటించిందనమాట. ఇటీవల కాలంలో ఎంసీఎల్ఆర్ ఏదైతే రేట్లను ఎస్బీఐ రెండు సార్లు అయితే పెంచడం గమనార్హం. డిపాజిట్లపైన వ్యయాలు పెరుగుదలతో బ్యాంకు రుణాలు అయితే సవరించాల్సి అయితే ఉందన్నమాట. మొత్తం మీద అయితే కొన్ని లేటెస్ట్ సంచలన నిర్ణయాలు.